Hello, welcome to Nikshala dot com. ఈ రోజు వీడియోలోకి వెళ్ళే ముందు Nikshala డాట్ కామ్ రీసెంట్గానే తెలుగు కమ్యూనిటీ స్టార్ట్ చేసింది ఫేస్బుక్లోనే. సో మీరైతే ఈ పేజ్ చూడొచ్చు, Telugu students in Germany by Nikshala. మీరైతే మీరు మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా, లేదా ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే జర్మనీలో ఉండి లే ఒక కమ్యూనిటీలో ఇందులో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరైతే ఖచ్చితంగా వాళ్ళని జాయిన్ చేయొచ్చు, జాయిన్ అవ్వాలని లింక్ పెట్టచ్చు. నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ వచ్చేసి పెడతాను, మీరైతే ఖచ్చితంగా అవసరం షేర్ చేయండి, అలాగే మీరు కూడా జాయిన్ అవ్వండి. సో అసలు ఈరోజు మనం చూద్దాం అసలు బిజినెస్. మీరు చాలాసార్లు చెప్పారు Msc in business అంటే బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సెస్ అయితే మనకి పబ్లిక్ యూనివర్సిటీలో దొరకడం కష్టం, ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉంటాయి. సో నేను కొంచెం బిజినెస్లో చేద్దాం అనుకుంటున్నాను, బట్ నాకు కొన్ని పబ్లిక్ యూనివర్సిటీసే కావాలి అంటే వాళ్ళకైతే నెక్స్ట్ ఈ వీడియో ఖచ్చితంగా పనికి వస్తుంది. ఇందులోనే Nikshala ప్రొవైడ్ చేసే యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ కూడా మీకు అయితే పనికి వస్తుంది. ఓకే, సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు Msc in Business అడిగారు అనుకోండి, ఇప్పుడు ఇది ఎవరు చేయొచ్చు మ్యాక్సిమం ఎక్కువ అంటే, సో మీకు జీమెట్ ఉండాలి మంచి, అంటే మీకు క్రెడిట్ పాయింట్స్ వచ్చేసి ఎకనామిక్స్ సారీ బిజినెస్ కానీ బిజినెస్ రిలేటెడ్ సబ్జెక్ట్స్లో కానీ క్రెడిట్ పాయింట్స్ ఉండాలి. అట్ the same time మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలి, జీమెట్ స్కోర్షిప్ జీమెట్ స్కోర్ ఇవన్నీ మొత్తం అన్నీ కంబైన్డ్గా ఇవన్నీ ఉండాలి. తర్వాత మీకు వచ్చే జర్మన్ జీపీఏ కూడా హైగా ఉండాలి. సో ఇవన్నీ చూసుకుంటూ మనం అయితే షార్ట్ లిస్టింగ్ అసలు Nikshala షార్ట్ లిస్టింగ్ ఎలా ప్రొవైడ్ చేస్తుందో మనం చూద్దాం ఈరోజు. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మీరైతే డైరెక్ట్గా యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ పేజ్కి వెళ్ళిపోతారు. ఆ short listing university short listing పేజ్కి వెళ్తారు. లేదు అనుకుంటే మీరు W W dot Nikshala dot com అని టైప్ చేస్తే ఫస్ట్ హోమ్ వస్తుంది. హోమ్ మీద క్లిక్ చేయగానే మీకైతే ఈ పేజ్ అపియర్ అవుతుంది. ఈ పేజ్ అపియర్ అవగానే కిందకి స్క్రోల్ చేసుకుంటూ మీరు ఇక్కడ చూడొచ్చు top products and services from Nikshala, testimonials, ఇవన్నీ మొత్తం ఇవన్నీ మీకైతే మాత్రం ఇక్కడ ఇందులో ఉంటాయి నిక్షాలలోనే. సో ఇప్పుడు మనం షార్ట్ లిస్టింగ్ చూడ చూడాలనుకుంటున్నాం కాబట్టి మీరైతే ఇక్కడ చూడండి రెడీమేడ్ షార్ట్ లిస్టింగ్. సో దీని మీద క్లిక్ చేయగానే రెడీమేడ్ షార్ట్ లిస్టింగ్ మనకైతే ఓపెన్ అయిపోద్ది. తర్వాత రెడీమేడ్ షార్ట్ లిస్టింగ్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఏంటంటే మనం కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి, పేమెంట్ చేయాలి, అప్పుడు మనకి యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ వస్తుంది. ఓకే, సో మీరైతే ఇక్కడ చూడండి, ఇది short listing only for P G courses. Okay, అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ లైక్ మాస్టర్ కోర్సెస్కి మాత్రమే, బ్యాచిలర్ కోర్సెస్కి అయితే కాదు. ఓకే, సో మీరు చూడొచ్చు నేను చెప్పిన కోర్స్ ఎంటర్ చేయాలి, proceed with payment, get redefine details. Okay, so short list నొక్కాను. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, Msc in Business అంటే బిజినెస్ కోర్స్. ఓకే, సో ఇందులో చూడండి మీకైతే Master masters in business and management, natural sciences, ఇందులో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇందులోనేమో mechanical engineering, aerospace engineering, civil engineering, computer science ఇలా ఉంటాయి. ఇందులో వచ్చేసి M S C in business, M I M, S C M, M B A ఇలా ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తుంది Msc in business కదా. సో మీరు కూడా చూడండి, ఇక్కడ M S C in business no no tuition fees. So ఇందులో క్లిక్ చేయగానే మనం అయితే మనకైతే లిస్ట్ ప్రొసీడ్ టు పేమెంట్ పేజ్ వస్తుంది. ఆ పేమెంట్ పేజ్ రాగానే మీరైతే పేమెంట్ చేసేసి పేమెంట్ చేసి మీరు తెలుసుకో కనుక్కోవచ్చు. అయితే దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. అసలు ఫైవ్ హండ్రెడ్ వర్త్ లిస్ట్ మీరు ఇస్తున్నారా లేదా అనేది నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను. సో బేసిక్గా మీకు నెక్స్ట్ అలా ప్రొవైడ్ చేసే లిస్ట్ అయితే ఇలా ఉంటుంది. సో నేను మరీ మరీ చెప్తున్నాను, ఇప్పుడు మీరు చూసే ఈ లిస్ట్ కేవలం వీడియో పర్పస్ మాత్రమే. ఈ లిస్ట్కి ఒరిజినల్ లిస్ట్కి ఎటువంటి సంబంధం ఏమీ ఉండదు. ఈ వీడియో ఈ ఇది ఈ వీడియోలో చూపించే లిస్ట్ కేవలం వీడియో పర్పస్కు మాత్రమే. దయచేసి ఇందులో చూసి అయితే చేసుకోవచ్చు అని మాత్రం అనుకోవద్దు. ఓకే, సో మేమైతే ఎలా ప్రొవైడ్ చేస్తాము ఏంటి అనేది చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి యూనివర్సిటీ లొకేషన్, ఆ యూనివర్సిటీ ఉండే లొకేషన్ ఏంటి, course name, M S C in business అనేది ఏంటి something. Next number of semesters, జనరల్గా సెమిస్టర్స్ వచ్చేసి త్రీ are four ఉంటుంది, ఈ రెండే ఉంటాయి, త్రీ are four ఇది. తర్వాత ఇంటెక్ వింటరా సమ్మరా లేదా ఓన్లీ సమ్మరా లేదా వింటర్ అండ్ సమ్మర్ కలిపి ఉన్నాయా ఎలాగా. తర్వాత అప్లికేషన్ స్టార్ట్ డేట్ ఒకటి, అప్లికేషన్ డెడ్ లైన్ ఒకటి. ఆ తర్వాత ఫీజు, ఫీజు ఎంత ఏంటి అనేది. తర్వాత సెమిస్టర్ కాంట్రిబ్యూషన్ ఎంత కట్టాలి, ఫీజు రన్ ఉంటుంది, సెమిస్టర్ కాంట్రిబ్యూషన్ ఎంత కొంత కట్టాలి, ఎందుకంటే మనం కొంచెం లైబ్రరీ ఫీజు అని అదని ఇదని మొత్తం రిజిస్ట్రేషన్ ఫీజు ఇలా ఉంటాయి. తర్వాత ఐఎల్స్ స్కోర్ మనకి ఎంత రా ఆ యూనివర్సిటీకి ఆ పర్టికులర్ కోర్స్కి అప్లై చేయడానికి ఎంత రావాలి. టోఫెల్ అంటే ఐఎల్స్ కానీ టోఫెల్ కానీ ఏదో ఒకటి ఉంటే సరిపోతుంది. జర్మన్ లాంగ్వేజ్ అవసరం ఉందా లేదా. తర్వాత జిఆర్ఈ గేట్ అడుగుతాడా అడగడా అంటే దా రిక్వైర్మెంట్. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ కావాలా అక్కర్లేదు, అప్లికేషన్ బై యూనియన్ కానివ్వండి, యూనివర్సిటీ పోర్టల్ కానివ్వండి, వీపీడబ్ల్యూఎస్ పోర్టల్ కానివ్వండి, ఏదైనా. ఓకే, తర్వాత వెబ్సైట్ లింక్, ఆ కోర్స్ యొక్క వెబ్సైట్ లింక్ మేమైతే మీకు మేమైతే మీకు ప్రొవైడ్ చేస్తాం. అయితే ఇక్కడ వచ్చేసి మీరు ఇంకా చూడొచ్చు డాక్యుమెంట్స్ రిక్వైర్డ్. అసలు ఆ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ ఏంటంటే మీరు ఒక యూనివర్సిటీకి అప్లై చేస్తున్నప్పుడు ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అనేది మేమైతే లిస్ట్ చేసి మీకు అయితే ఇచ్చాం. ఇక్కడైతే పెట్టి. తర్వాత బ్యాచిలర్స్ యాక్సెప్టెన్స్, నేను చెప్పాను కదా ఇందాక, బిజినెస్లో ఎయిట్ పాయింట్స్ ఉండాలి, బిజినెస్ రిలేటెడ్ సబ్జెక్ట్స్లో ఎయిట్ పాయింట్స్, ఒక వన్ ట్వంటీ గ్రేడ్ పర్సెంట్ అలా ఉండాలి. ఆ రిక్వైర్మెంట్స్, అలాంటి రిక్వైర్మెంట్స్ ఏమైనా ఉంటే మీకైతే ఇక్కడ దొరుకుతాయి. తర్వాత జర్మన్ జీపీఏ మీకు టూ పాయింట్ ఫైవ్గా ఉందా, టూ పాయింట్ సిక్స్ ఉందా, ఎంత ఆ యూనివర్సిటీకి ఎంత వస్తే మీరు ఎలిజిబుల్. లైక్ మీ University two point four అని మీకు టూ పాయింట్ ఫైవ్ వస్తే మీరు ఎలిజిబుల్ కాదు, ఇంకా అప్లై చేసిన వేస్ట్. తర్వాత ఏపీఎస్ రిక్వైర్డ్ విత్ అప్లికేషన్, మనకి రీసెంట్గా అందరికీ తెలిసిందే ఏపీఎస్ సర్టిఫికేట్. అసలు ఇది అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు లైక్ ఈ సర్టిఫికేట్ అప్లై చేయాలా అక్కర్లేదు అనేది కూడా. ఇప్పుడు let's say మేము దీనికైతే ఫిల్టర్స్ కూడా యాడ్ చేసాము. సో నాకు ఓన్లీ యూనివర్సిటీ పోర్టల్ అప్లికేషన్స్ ఏ కావాలి. సో క్లియర్ నొక్కేసి యూనివర్సిటీ పోర్టల్ ఎక్కడ మీరు చూడవచ్చు యూనివర్సిటీ పోర్టల్. ఓకే ఓకే క్లిక్ చేశాను. తర్వాత ఓన్లీ యూనివర్సిటీ పోర్టల్ వస్తాయి చూడండి మీరైతే ఇక్కడ. తర్వాత వచ్చేసి నా దగ్గర అయితే ఏపీఎస్ సర్టిఫికేట్ లేదు. సో నేను not required ఒకటి ఉంచుకొని ఓకే క్లిక్ చేశాను. అయితే ఇదిగోండి చూడండి, not required A P S certificate లేకుండా యూనివర్సిటీ పోర్టల్ అప్లికేషన్స్ అయితే ఇవి. ఓకే, సో నాకు తెలిసి మీకు ఇప్పుడు మేము ఎంటర్ చేసిన ఈ డీటెయిల్స్ అన్ని కోర్స్ వెబ్సైట్ నుంచి తీసినవే. తర్వాత ఈ లిస్ట్లో ఉన్న యూనివర్సిటీస్ అన్ని పబ్లిక్ యూనివర్సిటీసే. ఓకే, సో మొత్తం ఎన్ని అయితే ఎంఎస్సీ ఇన్ బిజినెస్ కోర్సెస్ ఉన్నాయో ఆ కోర్సెస్ అన్ని లిస్ట్లో అయితే ఉంటాయి. ఓకే, ఖచ్చితంగానే. సో ఇలాగైతే మీకు వచ్చే లిస్ట్ ఉంటుంది. సో దీన్ని బట్టి మీరు మీ ప్రొఫైల్ని బట్టి షార్ట్ లిస్ట్ చేసుకొని మొత్తం అంతా చేసుకోవచ్చు. సో మీరైతే పేజ్లో తప్పు జాయిన్ అవ్వడం అయితే మర్చిపోవద్దు. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఎంఎస్సీ ఇన్ బిజినెస్ కోసం ఈజీ కావాలంటే దీన్ని స్కాన్ చేయండి. Okay, so that's all for today's video. Thank you.